నమస్తే, జై భీమ్. మూక్ ప్రజాగళం, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
గీత దాటితే వేటు తప్పదంటున్న సర్కిల్ ఇన్స్పెక్టర్ గిరిబాబు. కోడి పందాలకు, జూదాలకు అనుమతి లేదు అంటున్న గిరిబాబు. సంక్రాంతి పండుగను సంప్రదాయంగా జరుపుకోండి అంటున్న ఎస్ఐ జి రామకృష్ణ. తాతకుంట్ల గ్రామంలో కోడి పందాల బరులను ధ్వంసం చేసిన సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ.
రాబో సంక్రాంతి సందర్భంగా మన తిరువూరు, విస్సన్నపేట మండలం, ఏకొండూరు, గంపలగూడెం మండలం, ఈ నాలుగు మండలాల్లో కానీ ఎటువంటి కోడి పందాలు కానీ పేకాటలు కానీ నిర్వహించకూడదు. అదేవిధంగా వాటి కోసం ఎటువంటి సన్నాహాలు చేసినా వాటి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి ఈ పేకాటకు కానీ కోడి పందాలకు కానీ దూరంగా ఉండాలని, సంక్రాంతిని సాంప్రదాయబద్ధంగా జరుపుకోవాలని కోరుతున్నాం.